ఏడుకొండల.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ రోజు ఉదయాన్నే మేమందరం కలిసి chinatirupati ప్రయాణమయ్యామండి. మేము మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ కలిసి వెళ్తున్నాము. అందుకే పొద్దు పొద్దున్నే మేము మా మామయ్య వాళ్ళ ఊరు చెక్కపల్లి వచ్చేసాము. కిచెన్ లో మా మామయ్య మా కోసమని టీ పెడుతున్నాడు. మా బావ మా మామయ్యకి హెల్ప్ చేస్తున్నాడు. అత్తయ్య వదిన ఏం చేస్తున్నారు మామయ్య అని అడిగితే, వాళ్ళు ఎప్పుడో 4 గంటలకే లేచి రెడీ అవుతున్నారమ్మా, ఇప్పటికే 7 అయింది. వాళ్ళు రెడీ అయ్యి వచ్చి మనకి టీ పెట్టేసరికి తిరుపతి ప్రయాణం ఈ రోజు అయ్యిద్దో లేదో అని భయపడి నేనే టీ పెట్టేస్తున్నాను అని జోక్ చేస్తున్నాను. దానికి మా అత్తయ్య ఆ పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసి దేవుడికి పూజ చేసి రెడీ అయితే కాస్త లేట్ అయిద్దమ్మా, మగవాళ్ళది ఏముంది స్నానం చేసి వచ్చి మేము రెడీ అంటారు, ఆ మాత్రం దానికి మా మీద జోకులు అని మా అత్తయ్య అంటుంది. మా మామయ్య టీ కూడా కాసి మా గ్లాసుల్లో పోసిచ్చేసాడు. ఆటో కూడా వచ్చేసింది. ఆటో ఎవరిదో కాదండి, మన వీడియోలో ఉంటాడుగా ఆ పోతురాజు అంకుల్, ఆ అంకుల్దే ఆటో. మా డాడీ హెయిర్ స్టైల్ ఇవాళ ఎందుకో బాగుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా సేపట్లో బోడిగుండె అయిపోతుంది కదా, <laughs> అందుకేనేమో. మా వదిన ఎలా ఎక్కిరిస్తుందో చూడండి, ఇది బోడిగుండె అయిపోయిద్దిలే అని.
అందరం ఒకసారి సెల్ఫీ దిగుతున్నాము. ఆటో కూడా రెడీ అయిపోయింది. వీళ్ళిద్దరు పరిగెత్తుకుంటా వెళ్ళి చూడండి, నేను ముందంటే నేను ముందని ఆటో ఎక్కేస్తున్నారు.
Hello bye bye,
ఏడుకొండల. దేవుడిని తలుచుకొని ప్రయాణం మొదలుపెట్టాము. ఇదిగోండి, ఇది చెక్కపల్లి రామాలయం.
నాకు ఇలా ఆటోలో ప్రయాణం చేయాలంటే చాలా ఇష్టం.
అసలే లేట్గా బయలుదేరాము. మా భానుకి కడుపులో ఆకలి దంచేస్తుంది. రోజు మేము టిఫిన్ చేసే టైం కూడా దాటిపోయింది. అందుకే మేము వెళ్ళేదారిలో కళ్ళచెరువు అనే ఊర్లో ఒక మంచి హోటల్ ఉందంటే అక్కడ ఆగామన్నమాట.
ఇది ఫేమస్ హోటల్ అంట. మేము వెళ్ళేసరికి జనం బాగా ఉన్నారు. మేము ఏది ఆర్డర్ చెప్పినా కొంచెం టైం పడుతుంది అంటున్నారు. మన ఊళ్ళందరూ దోశ చెప్పేశారు, నేను మాత్రం సాంబార్ ఇడ్లీ చెప్పా. ఇక్కడ దోశ వేసే విధానం ఏదో కొత్తగా ఉన్నట్టుంది. మామూలుగా అయితే గడుతోనో గిన్నెతోనో పిండి తీసుకొని అట్టేస్తారు, కానీ ఇక్కడ ఈ అంకులు చేత్తోనే పిండి తీసుకొని ఇల్లానికి తోడికేస్తున్నాడు. ఇలా కూడా వేయచ్చని నాకు ఇప్పుడే తెలిసింది.
నాకు తెలుసు మీ అందరికీ భాను వాయిస్ అంటే ఇష్టమని, కానీ తను షార్ట్ వీడియోస్ వరకు అయితే చెప్పగలుగుతుంది, కానీ ఇలా పెద్ద వీడియోస్కి మాత్రం కొంచెం కష్టపడాల్సి వస్తుందండి. మరి షార్ట్ వీడియోల్లో మేము పూర్తిగా చూపించలేకపోతున్నాం. అందుకనే అప్పుడప్పుడు ఇలాంటి పెద్ద వీడియోల్లో నా వాయిస్ కూడా వస్తుంది. కాస్త ఎంకరేజ్ చేయండి.
అవునండి, కాస్త సపోర్ట్ చేయండి సరేనా?
భాను అయితే ఇంట్లో ఎప్పుడైనా సాంబార్ పెడితే ఆ సాంబార్ గ్లాస్లో పోసుకుని మరీ తాగేస్తుంది. సాంబార్ అంటే అంత ఇష్టం. అట్లాగే ఇడ్లీ అంటే కూడా ఇంకా ఇష్టం. అలాంటిది ఇడ్లీలో సాంబార్ పోసుకుని తినటం అయితే అబ్బో ఇంకా ఇష్టం. అలాంటిది ఇక్కడ సాంబార్ ఇడ్లీ ఉందంటే ఎందుకు వదులుతుంది. ఇక్కడ సాంబార్ కూడా నెయ్యితో కాస్తున్నారంటండి. గిన్నెలో నెయ్యి మొత్తం అయిపోయి నెయ్యి కరిగిన కరుగు కనపడుతుంది చూడండి.
నిజంగానే ఇక్కడ సాంబార్ సూపర్ ఉందండి. గ్యాస్ స్టవ్ మీద వంటలు చేయడం లేకపోతే కట్టెల పొయ్యి మీద వంటలు చేయడం తెలుసు కదా, మరి ఈ ఊక పొయ్యి మీద వంటలు చేయడం చూసారా? మా డాడీని అడిగితే ఇలా కూడా చేస్తారని చెప్పారు. నేనైతే ఇప్పుడే చూస్తున్నాను.
మా వాళ్ళందరూ అట్టు తింటున్నారు. అట్టు కూడా చాలా బాగుందంట. అట్టులోకి అల్లం చట్నీ, పల్లి చట్నీ వేస్తున్నారు. మా అమ్మ అయితే పల్లి చట్నీకి పిచ్చి ఫ్యాన్స్. అట్టులో కూడా సాంబార్ ఇస్తున్నారు.
సాధారణంగా మనం బయట హోటల్లో టిఫిన్ చేసినప్పుడు అరక్కపోవటం, గ్యాస్ మంట ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవంటండి.
దాదాపు ఒక సంవత్సరంన్నర నుంచి చేస్తాను టిఫిన్, చాలా బాగుంటుంది. అట్టు మాత్రం నెంబర్ 1.
ఇక్కడ కస్టమర్స్ కూడా చాలా పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు.
అసలు గ్యాస్ ప్రాబ్లం అయితే ఉండదు అసలు.
ఇది మా ప్రమోషన్ వీడియో కాదు, జెన్యూన్గా బాగుందని చెప్తున్నాం అంతే.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆటో ఎక్కి బయలుదేరాం. ఇది ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే రూటు. ఇక్కడ బండి మీద కత్తిపీటలు వెళ్తున్నాయి. మాకు కావాలే కానీ ఇప్పుడు ఆపి కొనలేము. తిరుపతి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ ట్రాఫిక్ చూడని ఎంత ఉందో. అందరూ గుడికి వెళ్ళే వాళ్ళంట. పోతురాజ్ అంకులు డైలీ ఆటోకి రాయికి వస్తూ ఉంటాడు కదా, తనకి తెలిసిన దానిలో నుంచి మమ్మల్ని తీసుకెళ్లిపోయాడు. అందువల్ల కాస్త త్వరగా ట్రాఫిక్ దాటుకొని ముందుకెళ్ళిపోయాం. ఇక్కడ నుంచి గట్టెక్కాలంటే ఆటోకి, కారుకి, బండికి టికెట్ తీసుకోవాలంట. మా ఆటోకి కూడా ఒక టికెట్ తీసేసుకున్నాం.
కొండపైకి వచ్చేసాము. అక్కడ కనిపిస్తున్నాయి కదా గోపురాలు, అక్కడ నుంచి గుళ్ళోకి వెళ్ళాలి. అయితే ఈరోజు బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కదండి, అందుకనే ఆటో పార్కింగ్ కోసం అని చెప్పి ఇంకాస్త ముందుకు వెళ్తున్నాం. దారి పొడుగుతా ఈ బళ్ళు చూడండి ఎలా పార్కింగ్ చేశారు, మధ్య మధ్యలో కార్లు కూడా పెట్టారు. మన ఆటో ఇక్కడ ఎక్కడ పెడదామన్నా ఖాళీ లేదు, అందుకే ఇంకాస్త ముందుకెళ్తే ఇక్కడ కాస్త పెద్ద గ్రౌండ్ ఉంది, అక్కడ పార్కింగ్ చేసామన్నమాట.
ఇక్కడ జలప్రసాదం ఉంది, కాస్త తాగొస్తామని వెళ్తున్నాం. జలప్రసాదం అంటే ఏంటో తెలుసా? మంచినీళ్ళండి. <laughs> జలప్రసాదం తాగి ఇంకా మెల్లగా నడవడం మొదలు పెట్టాం.
ముందుగా తలనీలాల మొక్కులు తెచ్చుకుంటాము, ఆ తర్వాత స్నానం చేసి గుళ్ళోకి దర్శనానికి వెళ్తాం. ఇక్కడ నడవలేని వాళ్ళకి ఉచిత బస్సు కూడా పెట్టారు. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఈ బస్సు ఎక్కి వెళ్దాం డాడీ అంటుంది భాను. మనల్ని ఎక్కించుకుంటారో లేదో తెలీదు. మేము ఆటో దిగిన దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి నడుచుకుంటూ ఇక్కడ వరకు వచ్చేసాము. అసలు ఇందాకే ఇక్కడ ఆటో దిగితే సరిపోయేది.
అవును, ఆటోలో వెళ్ళినందుకు నడవాల్సి వస్తుంది.
ఇక్కడ నీడ కోసం స్తంభాలు, రేకులు వేశారు కదా, కింద అటు ఇటు వేసిన స్తంభాలు కాస్త ఏటవాలుగా ఉన్నాయి కదా. రాత్రి మా ఊర్లో పెద్ద గాలిదుమ్ము వర్షం వచ్చింది. ఆ గాలిదుమ్ముకి ఈ స్తంభాలు వంకరపోయినాయి అని చెప్పి అనుకుంటుంది మా చెల్లి. తలనీలాలు మొక్కేవాలంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలి. మా బావ టికెట్ తీసుకుంటున్నాడు.
మొక్కిచ్చేసారు. ఇప్పుడు మొహాలు చూస్తే భలే క్యూట్ గా ఉన్నాయి కదా. అక్కడ నుంచి బయటకు వచ్చేసాక ఇక్కడ ఒక పంతులు గారు నామాలు పెడుతున్నారు. మేమందరం తలో నామం పెట్టించేసుకున్నాం.
ఇక ఇప్పుడు గుళ్ళకి వెళ్దాం. కొండ కింద నుంచి పైకి రావడం కోసం భక్తులకి శ్రీవారి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ తీగ చూడండి, ఏనుగు ఆకారంలో భలే అల్లారు కదా, చూడటానికి చాలా బాగుంది. భాను దీని పైకి ఎక్కి కూర్చుంటానంటుంది. నువ్వు పైకి ఎక్కితే అది ఆగదమ్మా అన్నానని దాని కిందకి వెళ్ళి కూర్చొని ఆడుకుంటుంది.
గుడి లోపలికి వెళ్తుంటే అటు ఇటు బొమ్మల షాపులు ఉన్నాయి. నేనైతే ఆ బొమ్మల్లే చూస్తూ ఉండిపోయాను. ఇంకా డాడీ అయితే వచ్చేటప్పుడు కొనిస్తాలేరా అని లాక్కెళ్ళారు. ఇంకక్కడ నుంచి లోపలికి వచ్చి చూస్తే ఒక్కసారి షాక్, జనం ఉన్నారు, బోల్డంత మంది జనం ఉన్నారండి ఇవాళ.
ఇది మండపం. గుడి లోపలికి వెళ్ళాలంటే ఈ మండపంలో నుండి నడుచుకుంటూ లోపలికి వెళ్తాం. ఇక్కడ కోలాటం ట్రూప్ వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి కోలాటం చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు మండపం మొదలు నుండి చివరి వరకు కోలాటం టీం వాళ్ళు చాలా మంది వచ్చారు. ఈ పక్కన అన్నప్రాసన జరుగుతున్నట్టుంది. ఇక్కడ అన్నప్రాసనలు, పెళ్ళిళ్ళు, మొక్కుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి జరుపుకుంటూ ఉంటారు.
నాకైతే నీరసం వచ్చి ఇక్కడ కూర్చొని చూస్తున్నాను. ఒకసారి కిందకెళ్ళి చూద్దాం ఎంతమంది వచ్చారో కోలాటం చూసేవాళ్ళు.
చూశారుగా ఎంతమంది ఉన్నారు. దేవుడి దర్శనానికి వెళ్దామంటే ఈరోజు దర్శనం అందేలా లేదండి. చాలా మంది జనం ఉన్నారు ఈరోజు. ఇక్కడ వీళ్ళు భాను ఫాలోవర్స్ అంట. భానుని గుర్తుపట్టి వచ్చి మాట్లాడిస్తున్నారు.
నువ్వు బానువే కదా అని వచ్చి మాట్లాడిస్తుంటే నాకు భలే సంతోషంగా అనిపించింది. ఈ అన్నయ్య వాళ్ళ దర్శనానికి వెళ్తున్నారంట, మేము కూడా వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ కూర్చుంటున్నాం. ఇప్పుడు ఆ దర్శనానికి వెళ్ళే దారిలో ఆ అక్కలు కూడా గుర్తుపట్టి హాయ్ చెప్తున్నారు.
మేము ఇప్పుడు తూర్పు రాజగోపురం నుంచి లోపలికి వెళ్తున్నాము. బళ్ళు, ఆటోలు, కార్లు ఇలా వచ్చేవాళ్ళేమో ఇటు నుంచి వస్తారు. ఈ పక్కనే కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇటు తిరిగి దక్షిణ రాజగోపురం వైపు వచ్చాం. మేము చిన్నప్పుడు అంటే ఈ మధ్య వరకు కూడా ఇటు నుంచి అసలు గుళ్ళోకి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు తగ్గారు, బళ్ళ మీద వచ్చేవాళ్ళు ఎక్కువయ్యారు. ఇప్పుడు తూర్పు రాజగోపురం నుంచి వస్తున్నారు అనమాట వాళ్ళంతా. ఈ రోజు పైన ఎండ బాగా మండిపోతుంది, కింద మెట్లు కూడా బాగా కాలిపోతున్నాయి. అలా కాళ్ళు కాలకుండా నీళ్ల ఏర్పాటు కూడా చేశారు ఇక్కడ.
అక్కడి నుంచి నడుచుకుంటూ కిందకి వచ్చాము. కిందకి రాగానే ఈ అక్కలు కూడా మన ఫాలోవర్సే అంట.
ఏ ఊరు?
నన్ను చూసి నాతో మాట్లాడినందుకు అక్కలు చాలా హ్యాపీగా ఉన్నారు. నాతో పాటు నేను కూడా అంతే హ్యాపీగా ఉన్నాను. కాకపోతే నాకు కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది. మాట్లాడాలి అంటే మాటలు కూడా రావట్లేదు. నన్ను ఇంకా చాలా మంది గుర్తుపడుతున్నారు. చాలా మంది దూరం నుంచి చిన్నగా నవ్వుతున్నారు, టాటా చెప్తున్నారు. దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కాస్త మొహమాటం అనుకుంటా. బాగునేనా కాదా అని డౌట్ అయినా అయి ఉండొచ్చు. ఒకవేళ నన్ను గుర్తుపడితే నాతో వచ్చి మాట్లాడండి. ఫస్ట్ సిగ్గుపడినా తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
మళ్ళీ ఇక్కడ నుంచి పైకి ఎక్కేద్దాం. ఇక్కడ ఎదురుగా చిన్న గుడి కనిపిస్తుంది కదా, అక్కడ స్వామివారు పాదుకా మండపం అనమాట. అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకుందాం. ఇక్కడ అందరూ దీపారాధన చేసి పసుపు కుంకుమలతో పూజిస్తున్నారు. ఇక్కడ కూడా జనం బాగా ఎక్కువగా ఉన్నారు. అన్ని చోట్ల వీడియో తీయడం కుదరదు కదండి, అందుకే లోపల ఏం వీడియో తీయలేదు. అక్కడ నుంచి పైకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇటు తూర్పు రాజగోపురం వైపు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక స్వామివారి గుడి ఉంది. ఇక్కడ కూడా దండం పెట్టుకుందాం. ఇక్కడ కూడా దీపారాధనలు చేస్తున్నారండి. స్వామివారి దర్శనానికి చాలామంది భక్తులు వెయిటింగ్లో ఉన్నారండి. ఇక ఈ రోజు మాకు దర్శనం అందేలా లేదులే అని చెప్పేసి ఇక ఇక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాం. అయినా మేము అప్పుడప్పుడు చిన్నతిరుపతి వస్తూనే ఉంటాం. ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ తప్పకుండా దర్శనం చేసుకుని వెళ్తాం.
మా వదిన మొహం చూడండి ఎలా అయిపోయిందో. నీరసం వచ్చేసి కడుపులో కూడా తిప్పుతుందంట. నాకు కూడా అలానే ఉందిలే గానీ నేను బయటికి చెప్పలేదు. మేము తెచ్చుకున్న కొబ్బరి ముక్కలు పగల కొట్టుకొని తింటున్నాం.
కవర్ చిరిగిపోద్దా?
కాస్త ఓపిక వచ్చిన తర్వాత బొమ్మల షాప్కి వెళ్ళామండి. మా డాడీ వాళ్ళు టోపీలు కొనుక్కుంటున్నారు. ఇక్కడ రోళ్ళు కూడా అమ్ముతున్నారండి. ఇంకా మనకు కావాల్సిన బొమ్మలు, టోపీలు చాలానే ఉన్నాయి. మా అత్తయ్య ఏదో బొమ్మలు చూస్తుంది, చూద్దాం రండి.
గాడు మాస్క్ అడిగాడంట మొన్న, ఏదో మాటలో చెప్పాడు చిన్న
దైవగాడికి మాస్కా?
ఆడు షాప్కి తీసుకెళ్ళి నాకు మాస్క్ కొనడని అని అడుగుతున్నాడట.
ఆహా,
అన్నయ్య ఏ షాప్కి వెళ్ళినా మాస్క్ దొరకలేదంట అక్కడ. అది గుర్తొచ్చింది ఇప్పుడు నాకు సడన్ ఇది చూడగానే.
ఏది ఇది ఇలాంటియా?
సర్లే మాస్క్ లేదుగా ఐస్ క్రీమ్ కొనుక్కుందామంటే నాకు ఐస్ క్రీమ్ వద్దు మాస్కే కావాలన్నాడు అంట. అందుకే ఇంకా వద్దు.
ఆహా.
మొన్న మా చెల్లి మా బాబాయిని మాస్క్ కావాలని ఏడిపించిందంట. అది గుర్తొచ్చి మా అత్తయ్య ఇప్పుడు మాస్క్ కొంటుంది.
ఇందాక నుంచి మేమందరం తలా ఒకటి ఎతుకుతుంటే మా పవిత్ర వచ్చి ఈ బొమ్మతో ఆడేస్తుంది. ఎందుకురా అక్కడ ఆడేస్తావు, కావాలంటే కొనుక్కుందాం అంటే, ఎందుకు కొనుక్కోవడం, డబ్బులు దండగా, ఆడేదేదో ఇక్కడే కాసేపు ఆడేసుకుని వెళ్ళిపోదాం అని మళ్ళీ మేము తిరిగి వచ్చేదాకా అందులో ఆడుతానే ఉంది.
ఇదిగోండి లైన్ మాస్క్, సాయంత్రం ఇది పెట్టుకోనండి, మా చెల్లెలు భయపెట్టాలి.
ఏం తీసుకోమని చెప్పు.
తర్వాత అర్జెంటుగా ప్రసాదాల కౌంటర్కి వెళ్ళి తలా 2 పులిహోర పొట్లాలు తెచ్చేసుకున్నాము. ప్రసాదాలు వచ్చేసరికి చక్కెర పొంగలి, పులిహోర, లడ్డు, వడ ఉన్నాయి. వీటన్నిటిలోకి కూడా పులిహోర తింటేనే కాస్త ఆకలి తీరినట్టుంటుంది. ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకెళ్తే అక్కడ భోజనాలు కూడా ఉంటాయి. అందుకే గబగబా ఆటో తీసి భోజనాల దగ్గరికి వెళ్తాం. భోజనాల దగ్గర కూడా ఖాళీ లేరండి. ఇక్కడ బోల్డంతమంది జనం రోడ్డు మీదకి లైన్లు కట్టేసి ఉన్నారు. ఈ రోజు ఇప్పటికే 2 లక్షల మంది వరకు భోజనం చేశారంట. ఇంకా ఈ క్యూ లైన్లో ఉన్న వాళ్ళు మొత్తం కలిపి ఇంకెంతమంది ఉంటారు. సర్లే కాస్త పులిహోర పొట్టలో ఎలాగో వేసాం కదా, కాసేపటి వరకు పర్లేదులే అని చెప్పేసి ఇక్కడే పక్కనే ఉన్న శివుడి గుడి దగ్గరకు వచ్చామండి.
ఇక్కడ శివుడి గుడి దగ్గర జున్నుకాయల చెట్టు ఉందండి. మా అత్తయ్యకి నాకు జున్నుకాయలు అంటే చాలా ఇష్టం. కింద రాళ్ళు నీళ్ళే కానీ పాడైపోయింది. ఇంకాస్త ఎలాగో కోసుకుందాంలే అనుకుంటే మా మామయ్యకు త్వరగా వెళ్దాం రండి అని కంగారు పడుతున్నాడు.
గుళ్ళో స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చాం. ఇక్కడ చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఇక్కడ చాలా చల్లగా ప్రశాంతంగా ఉంది. ఏం పుష్పం అంటారు ఇది?
పాము ఇది. ఇక్కడేమో లింగం ఉంటది.
ఓహోహోహో, ఓహోహోహో, నాగమల్లి అంటారు మీరు.
ఇంత చిన్న లింగం ఉంటది. లింగాన్ని నాగమల్లి.
నాగమల్లి పుష్పం అంటారంట. ఈ ఆంటీ గారికి ఒక పువ్వు దొరికింది, కోసుకెళ్తున్నారు.
ఈరోజు భాను చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ నుంచి మేము మళ్ళీ వెనక్కి వెళ్ళే దారిలో ఏనుగు, గుర్రాలు, కుందేళ్ళు ఉన్నాయి. అవి కూడా ఆగి చూడాల్సింది. కాకపోతే ఇప్పటికే బాగా లేట్ అయిపోవటం వల్ల పిల్లలు బాగా నీరసం వచ్చేస్తుంది అంటున్నారు. మేము ఇప్పుడు త్వరగా బయట హోటల్కి వెళ్ళి భోంచేయాలి. ఈ వీడియో కూడా బాగా లెంత్ అవ్వటం వల్ల మేము ఎక్కడ భోంచేసాము, ఇంకా దారిలో ఎక్కడెక్కడ ఆగాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది నేను దీని తర్వాత వీడియోలో పెడతాను.
నా వాయిస్ మీకు ఎలాగో నచ్చుతుంది. నేను చిన్న చిన్న మాటలు అయితే చెప్పగలను కానీ పెద్ద పెద్ద మాటలు అయితే చెప్పలేను. అందుకే మా డాడీ చెప్తున్నారు. మా డాడీ వాయిస్ ఎలా ఉందో చెప్పండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.